Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ 6 రకాల ఫ్రూట్స్తో హెల్దీగా ఫ్రూట్స్ మిల్క్ షేక్ తయారు చేసుకుందామండి. 6 రకాల ఫ్రూట్స్లో ఉండే పోషక విలువలన్నీ ఒక జ్యూస్లో అందుతాయి కదండి. పిల్లలు ఫ్రూట్స్ తినమంటే తినరు కదా. ఇలా ఫ్రూట్స్ మిల్క్ షేక్ తయారు చేసి ఇచ్చామంటే వద్దనకుండా హ్యాపీగా ప్రతిరోజు ఇచ్చినా కూడా తాగేస్తారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. హెల్దీ సమ్మర్ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ అన్ని రకాల ఫ్రూట్స్ని కూడా కట్ చేసి రెడీగా పెట్టేశానండి. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక కప్పు పైనాపిల్ పీసెస్ని వేసేసుకుందాం. ఒక కప్పు యాపిల్ని పైన స్కిన్ని తీసి వేస్తున్నాను. ఆరెంజ్ ఫ్రూట్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు వేసేసుకుందాం. హాఫ్ కప్పు దానిమ్మ గింజలను వేస్తున్నాను. ద్రాక్షను కూడా కట్ చేసి రెండుగా ఒక కప్పు వేసేసుకుందాం. ఒక అరటి పండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక అరటి పండును వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ జ్యూస్ హెల్తీగా చేయడానికి చక్కెరకు బదులుగా 2 టేబుల్ స్పూన్ల తేనె వేస్తున్నానండి. మీరు కావాలంటే చక్కెరైనా వేసేసుకోవచ్చు. ఒక గ్లాసు కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలను ఒక గ్లాస్ వేసేసుకొని మూత పెట్టేసి 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సర్వింగ్ గ్లాస్లో ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా వేసేసుకుందాం. పైన గార్నిష్గా దానిమ్మ గింజలను వేశానండి నేను. కమ్మనైన హెల్దీ అయిన 6 రకాల ఫ్రూట్స్తో మిల్క్ షేక్ను తయారు చేసుకున్నాం కదండి. ఇలా తయారు చేసి పిల్లలకి ఇచ్చామంటే హ్యాపీగా తాగేస్తారు, హెల్దీ కూడా కదండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సమ్మర్లో అందివ్వండి, కూల్ కూల్గా తాగేస్తారు. మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.